హాయ్ అందరికీ. కార్తీక మాసం మొత్తం సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటారు. ఇంట్లో వీలైన వాళ్ళు ఇంట్లో, టెంపుల్స్లలో వీలైన వాళ్ళు, ఎక్కడ వీలైన వాళ్ళు అక్కడ. మా వారు సారు వాళ్ళ ఇంటికి వ్రతం అని పిలిస్తే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికి టైం అయిపోయింది. మేము వెళ్ళేసరికి పూజ అయిపోయింది, వ్రతం అయిపోయింది. చాలా బాగా డెకరేషన్ చేశారు కదా మండపాన్ని, చాలా బాగా అనిపించింది. స్వామిని పూజించే చేతుల చేతులట, ఈ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ విన్నా ఎవ్వరికైనా జన్మధన్యమంట. కథ విందామని అనుకున్నాం కానీ కాలేదు. తర్వాత మా ఫ్రెండ్ శ్రీలత కలిసింది. ఇంకా మేము తీసుకెళ్ళిన కొబ్బరికాయ కొట్టేసి తీర్థప్రసాదాలు తీసుకొని,
ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటా దైవం, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. ఎంతైనా సత్యనారాయణ స్వామి అంటే అందరికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ పూజకి వెళ్ళడం అన్నా. నాకు కూడా చాలా ఇష్టం. ముఖ్యంగా నాకు ప్రసాదం అంటే చాలా ఇష్టం, సిరా ప్రసాదం. దానికోసం అయితే ఖచ్చితంగా వెళ్తాను.
కార్తీక మాసం మొత్తం పండగ వాతావరణం. ఇంకా ఎండింగ్కి వచ్చాం కార్తీక మాసం. అందరూ ఇంకా వ్రతాలు చేసుకోని వాళ్ళు అందరూ చేసుకోండి, చక్కగా సిరా ప్రసాదం చేసుకోండి. నాలాంటి భోజన ప్రియురాలకి మంచిగా పెట్టండి. కానీ సిరా ప్రసాదం అయితే వెరీ టేస్టీ అబ్బా. Thank you for watching.